ఫార్ములా ఈ కార్ రేస్ విచారణలో భాగంగా ఏసీబీ ఆఫీస్కు వచ్చిన కేటీఆర్ తిరిగి వెళ్లిపోయారు. లాయర్ను అనుమతించకపోవడంతోనే ఏసీబీ కార్యాలయం నుంచి కేటీఆర్ వెనుదిరిగినట్లు తెలుస్తోంది. అయితే లాయర్లకు అనుమతిస్తేనే తాను విచారణకు హాజరవుతానని కేటీఆర్ చెబుతున్నారు. కేసును న్యాయపరంగానే ఎదుర్కొంటానని తెలిపారు. ఇక తన క్వాష్ పిటిషన్ కోర్టులో ఉందని వివరించారు. విచారణకు సంబంధించిన విషయం ఏసీబీ అడిషనల్ ఎస్పీకి తాను వివరణ ఇచ్చినట్లు తెలిపారు. ఏసీబీ ఆఫీస్ నుంచి వెనుదిరిగిన కేటీఆర్ ప్రస్తుతం తెలంగాణ భవన్కు చేరుకున్నారు.
మీద ఉన్న గౌరవంతో, చట్టాల మీద ఉన్న గౌరవంతో, రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను. వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు. మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంటబెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నా. లేదు అని వారు అంటున్నారు. భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా. కాదు కాదు, రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి.
మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారా అడ్వకేట్స్ వస్తున్నట్టుగా?
బ్రదర్, వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజానికి నన్ను పిలవాల్సిన అవసరమే లేదు. హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున. ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది ఏం లేదు. చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడి చేసి మళ్ళీ చెప్తున్నా, నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేడ్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. తప్పకుండా నా ఇంటి మీద రేడ్ చేస్తే కూడా అందులో ఏమన్నా ఇరికిచ్చి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు, అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించి అని ఇరికిచ్చి కావాలని బదనాం చేయాలన్న చిల్లర ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను. న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని కోరుతున్నా. తప్పేమో
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు, ఇంకెంతసేపు వెయిట్ చేస్తారు? ఏమన్నా చెప్తున్నారా ఇప్పటికి?
ఇంకో 5 నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించకపోతే నా దారి నేను.
అంటే ఇప్పటివరకు అయితే ఏం చెప్పట్లేదు కదా?
పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు, కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, పైకి రేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు, మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు, ఎవరికి మాట్లాడుతున్నారో తెలియదు. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తదుపరి కార్యక్రమం.
సార్, ఇప్పుడు అడ్వకేట్స్ ని అనుమతి లేదు అనేది అయితే నిబంధన లేదు కదా సార్ అడ్వకేట్స్.
అడ్వకేట్స్ అనుమతి లేదు అనేది తప్పు. మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో, ఆయన ఈయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదనేదే నా తాపత్రయం. అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నా. లాయర్ ఉంటే వాళ్ళకి అభ్యంతరం ఏందో నాకు అర్థమైతలేదు. ఏమైనా కానూను ఉందా చూపెట్టు, కాగితం చూపెట్టు అంటే కాగితం చూపెట్టు. హైకోర్టు మీద.